గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మాడి, గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మాడి.
మోదుగ పూలు, వీటిని గోగు పూలు అని కూడా అంటూ ఉంటారు. ఇవి ఎక్కువగా మనకు అడవి ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డుకు ఇరువైపులా కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎర్రగా చాలా అందంగా మన కళ్ళు తిప్పుకోకుండా వాటి మీద పడేలాగా చేస్తూ ఉంటాయి ఈ మోదుగ చెట్లు. విపరీతమైనటువంటి పూలు పూస్తాయి. ఎక్కువగా ఫిబ్రవరి ఎండింగ్, మార్చి నెలల్లో చాలా చాలా పూలు, అంటే ఆకులు కూడా కనిపించనంత అందంగా ఒక వెల్వెట్ ఫ్లవర్స్ అని కూడా అంటూ ఉంటారు. వెల్వెట్ ఫ్లవర్స్ లాగా ఎంతో అందంగా ఆరెంజ్ కలర్లో మనకు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ పువ్వులు చిలక ముక్కు లాగా ఉంటుందన్నమాట. ఇలా ఒక కరువు లాగా కింద నషం కలర్లో ఉంటుందన్నమాట. చాలా కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉంటుంది. కాఫీ కలర్కి ఆరెంజ్ కలర్ చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ గోగు పూలు మనకు చాలా రకాల ఉపయోగాలైతే ఉన్నాయి. ఈ పూలు శివ పూజలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంటుంది. ముఖ్యంగా శివరాత్రికి అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి పాత్ర ఈ గోగు పూలకైతే ఉంటుంది. గోగు పూలు ఒక్క పూజలోనే కాకుండా చాలా చాలా రకాలుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పువ్వులనే కాదండి, వీటి ఆకులను కూడా విస్తారాకులకు పాతకాలంలో వీటి ఆకులనే ఉపయోగించేవాళ్ళు. అంతేకాదు కొన్ని దేవుళ్ల పూజలో కూడా ఈ మోదుగ ఆకుల్లోనే నైవేద్యాలు అనేది సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎల్లమ్మ పోచమ్మ అప్పుడు, కొమరెల్లి మల్లన్న చేసుకున్నప్పుడు తెలంగాణ ప్రాంతాలలో మాత్రం ఖచ్చితంగా ఈ ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే పూర్వీకులు చుట్టలు కాల్చుకునే వాళ్ళు కూడా వీటినే మనకు ఇట్లా ఒక కోన్ లాగా చేసేసి అందులోనే పొగాకును పెట్టి చుట్టను కాల్చుకునేవారు. మన పాత వాళ్ళు ముఖ్యంగా న్యాచురల్ కలర్ కోసమని ఈ గోగు పూలనే వాడి రకరకాల కలర్లను తయారు చేసేవారు. అంతేకాకుండా ఈ పూలను ఉడకబెట్టేసి అందులో వచ్చినటువంటి ఆ కషాయంలో, చిక్కగా ఉన్నటువంటి ఆ కషాయంలో బట్టలను వేసి బట్టలకు కూడా రంగులను అద్దుకునేవారంటండి. ఈ గోగుపూల కషాయం కూడా మనకు తాగితే కూడా రకరకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇప్పటికీ కూడా ఈ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఈ మోదుగ పూల కషాయాన్ని వాడుతున్నారంటే అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకనంటే బాడీలోని వేడిని చాలా వరకు తగ్గిస్తుంది. అందుకే ఎండాకాలంలో దొరుకుతాయి కదా, న్యాచురల్గా తగ్గించుకోవడానికి ఈ మోదుగ పూలు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. వీటిని టీలాగా మన పూర్వీకులు తయారు చేసుకొని తాగేవారు. ఆ టీని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోగుపూల టీ మనకు ఎన్ని కప్పులు కావాలనుకుంటే అన్ని కప్పుల వాటర్ని మనము వేడి చేసుకొని మరిగించుకోవాలి. అలా మరిగించుకున్నప్పుడు మనం ఒక కప్పుకైతే ఒక 2-3 ఫ్లవర్స్ అయితే సరిపోతుంది.
మనకు ఎన్ని కావాలనుకుంటే అన్ని కప్పులకు సరిపడా ఫ్లవర్స్ను వేసేసి మరిగించుకున్నట్లయితే మంచి ఆరెంజ్ కలర్లో ఇలా వస్తుంది. అలాంటి వాటిలో కొంచెం తేనె కానీ లేదా ఆర్గానిక్గా ఉన్నటువంటి బెల్లాన్ని కానీ వేసి కలుపుకొని తాగవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చనోళ్ళు అంటూ ఏమీ ఉండరండి. ఇప్పుడు మనం గ్రీన్ టీ తాగుతున్నాం కదా, అంతకంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పూలు దొరికిన సీజన్లో మనము వాటిని ఒక నీడలో ఆరబెట్టుకొని చక్కగా వీటిని నిల్వ చేసి పెట్టుకున్నట్లయితే మనకు కావలసినప్పుడల్లా వేడి నీళ్ళలో వేసుకొని మరిగించుకొని ఈ కషాయాన్ని తాగినట్లయితే అప్పటికప్పుడు మన ఒంట్లో ఉన్న వేడిని అయితే తగ్గిస్తుంది. అంతేకాదండి, చిన్నపిల్లలకు కడుపులో ఉన్నటువంటి నులి పురుగులను తొలగించుకోవడానికి కోసమని చాలా మంచి ఔషధకారిణిగా యూజ్ అవుతుంది. తలనొప్పులకు, బాడీ పెయిన్స్ కూడా ఈ కషాయం అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది అని అంటారు. వీటి ఆకులను చెప్పాం కదండి, విస్తారాకులుగా కూడా వాడతారు అనేసి పూజలోనే వాడతారు. అలాగే సాంప్రదాయకమైనటువంటి విందు భోజనాలలో కూడా ఇప్పటికీ వాడుతూ ఉంటారు. అంటే ఒక స్పెషల్ అకేషన్లో వాడడం కోసమని వీటికి అంతటి ప్రాధాన్యత ఇచ్చారు. మోదుగ పూలే కాకుండా మోదుగ ఆకులు కూడా చాలా యూజెస్ ఉంటాయండి. ఈ ఆకులను మనము వేడి నీళ్ళలో, మరుగుతున్నటువంటి వేడి నీళ్ళలో వేసి కాస్త గోరువెచ్చగా కాగానే నోట్లో వేసుకొని పుకిలించినట్లయితే, అంటే గార్గిలింగ్ చేసేసి ఊసినట్లయితే మనకు నోట్లో ఉన్నటువంటి దుర్వాసన అనేది పోతుంది. అలాగే నోట్లో జెమ్స్ కూడా పోయి మంచి మౌత్ ఫ్రెషనర్గా యూజ్ అవుతుందన్నమాట. ఈ ఆకులతో రసాంతో మనకు నోటి దుర్వాసనే కాకుండా మూత్ర సమస్యలకు, ఇన్ఫెక్షన్స్కి కూడా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది ఈ కషాయం. అర్షమొలలకు ఈ మోదుగా ఆ కాడలు ఉంటాయి కదా, ఆ కాడలను నూరి మనకు 1 వీక్ కంటిన్యూగా కట్టుకట్టినట్లయితే శాశ్వత పరిష్కారం అర్షమొలలకైతే దొరుకుతుందని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తూనే ఉన్నారు. వీటి గింజలను వాడి చర్మ వ్యాధులను దూరం చేసుకోవచ్చు. ఆకులను ఎండబెట్టి పొడి చేసి తీసుకోవటం వల్ల మూత్రంలో వచ్చే షుగర్ లెవెల్స్, అంటే రక్తంలో వచ్చే షుగర్ కాకుండా మూత్రంలో వచ్చేటువంటి షుగర్కి ఈ ఆకు రసం చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ మూత్రంలో వచ్చేటువంటి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. సాంప్రదాయంగా వీటికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు అనడానికి ఇదే నిదర్శనం. అంతేకాకుండా బ్రాహ్మణ్స్లలో పూజలు జరుగుతూ ఉంటాయి కదా, వడుగులు అవి ఇవని, వాటిలో కూడా ఈ మోదుగ కర్రను కూడా వారి చేతికి ఇవ్వటం అనేది మనం ఇక్కడ గమనించదగినటువంటి విషయము. ఈ గోగుపూల పుల్లలు ఉంటాయి కదా, ఈ పుల్లలను యజ్ఞ సమిధలుగా కూడా వాడుతూ ఉంటారంటండి. హోమాలలో కూడా వేస్తూ ఉంటారంట. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ గోగు పూలను చెట్టును మనం కూడా పెంచుకోవచ్చు. కాకపోతే అంత ప్లేస్లు ఎక్కడ ఉన్నాయిలేండి. కానీ ఈ విషయాన్ని మన ముందు తరానికి కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే అన్ని పొల్యూషన్స్తో, కెమికల్స్తో నిండిపోయి ఉన్నప్పుడు న్యాచురల్ వేల కోసం వెతికే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి ఈ మోదుగ చెట్టు అంటే ఈ గోగుపూల చెట్టు గురించి విషయాన్ని మన వాళ్ళకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే చేయడం జరిగిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.